Mylavaram Y C P M L A Vasantha Krishnaprasad టీడీపీలో చేరారు. chandrababu సమక్షంలో ఆయన tdp తీర్థం పుచ్చుకున్నారు. ఈ ఉదయం హైదరాబాద్ లోని chandrababu నివాసానికి కృష్ణప్రసాద్ చేరుకున్నారు. వసంత కృష్ణప్రసాద్ కు కండువా కప్పిన chandrababu సాదరంగా పార్టీలోకి ఆహ్వానించారు. ఆయనతో పాటు mylavaram నియోజకవర్గానికి చెందిన ఒక ఎంపీపీ, ఇద్దరు వైఎస్ఆర్ ఎంపీపీలు, పన్నెండు మంది సర్పంచులు, ఆరుగురు ఎంపీటీసీ సభ్యులు, ఏడుగురు సొసైటీ అధ్యక్షులు, ఇద్దరు మండల పార్టీ అధ్యక్షులు, నలుగురు కౌన్సిలర్లు పార్టీలో చేరారు. Mylavaram Y C P M L A Vasantha Krishnaprasad టీడీపీలో చేరారు. chandrababu సమక్షంలో ఆయన tdp తీర్థం పుచ్చుకున్నారు. ఈ ఉదయం హైదరాబాద్ లోని chandrababu నివాసానికి కృష్ణప్రసాద్ చేరుకున్నారు. వసంత కృష్ణప్రసాద్ కు కండువా కప్పిన chandrababu సాదరంగా పార్టీలోకి ఆహ్వానించారు. ఆయనతో పాటు mylavaram నియోజకవర్గానికి చెందిన ఒక ఎంపీపీ, ఇద్దరు వైఎస్ఆర్ ఎంపీపీలు, పన్నెండు మంది సర్పంచులు, ఆరుగురు ఎంపీటీసీ సభ్యులు, ఏడుగురు సొసైటీ అధ్యక్షులు, ఇద్దరు మండల పార్టీ అధ్యక్షులు, నలుగురు కౌన్సిలర్లు పార్టీలో చేరారు.